Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. నేను గురువాయూర్ నుంచి కన్యాకుమారి వెళ్ళాను. హైదరాబాద్ నుంచి కన్యాకుమారి చేరడానికి ఫ్లైట్, ట్రైన్, బస్సు లేదా కారులో కూడా రావచ్చు. కన్యాకుమారిలో చూడదగ్గ చోట్లు చాలా ఉన్నాయండి. రెండు మూడు రోజులు కూడా తక్కువ పడుతుంది. మీరు ఇప్పుడు చూస్తున్నది ఒకే రాతితో చేయబడ్డ శిల్పం, కానీ చెవి మధ్యలో రంధ్రం ఉంది. ఈ ఆలయంలో ఇలాంటి శిల్పకళలు ఎన్నెన్నో. ఇరవై ఐదు తలలు, యాభై చేతులు, డెబ్బై ఐదు కండ్లు శివయ్యని చూశారు కదా. ఇక్కడున్న హనుమయ్య గురించి కూడా చెప్పుకుందాం. సంగీతం పలికే స్తంభాలు. ఇంత అద్భుతమైన ఆలయం కన్యాకుమారి నుంచి పన్నెండు కిలోమీటర్ దూరంలో సుచీంద్ర ఆలయము లేదా
సుచిత్ర ఆలయం అండి. ఇక్కడ శివ, విష్ణు, బ్రహ్మ ముగ్గురు కలిసి శివలింగం ఉంది. అది చాలా విశేషం. అదే కాకుండా ఆంజనేయ స్వామి లంకా దహనం తర్వాత ఇక్కడొచ్చి తన తోకని చల్లార్చుకున్నారట. ఆ విశేషమైన ఆంజనేయ స్వామి తెలుపు నలుపులో ఉన్నారండి. కళ్ళు చూస్తుంటే ఆంజనేయ స్వామి సజీవంగా ఇప్పుడు మనం చూస్తున్నారా అనిపిస్తుంది. తోక ఎక్కడా లేనట్టు భిన్నంగా తలపైన తోక ఉంది. ఎందుకంటే తోక చల్లార్చి తన తలపైన పెట్టుకుంటారు ఆ మంట చల్లార్చడానికి. ఆ తోకని అందరూ వెన్న రాసి మరీ పూజ చేస్తారండి. అంటే చల్లారుస్తారనమాట. ఆ వేడిని చల్లారుస్తారు. అలాగా విశేషంగా ఇక్కడ వెన్న తమలపాకులతో మాల సమర్పిస్తారు స్వామికి.
ఆలయం సమీపంలో ఉన్న పుష్కరిణిలో భక్తులు స్నానాలు చేసి దర్శించుకుంటారు. పుష్కరిణి మధ్యలో కళ్యాణ మండపం.
పుష్కరిణి
స్వామివారి తెప్పోత్సవం కళ్యాణం ఈ మండపంలోనే నిర్వహిస్తారు. ఆలయం ప్రవేశ ద్వారంలో మనకి పెద్ద పెద్ద రథాలు దర్శనమిస్తాయి. చంద్ర ఆలయ రాజగోపురం సుమారు నూట డెబ్బై మూడు అడుగులు ఎత్తున ఏడు అంతస్తులు, సకల దేవతలు దర్శనమిచ్చే ఈ గోపురం దర్శించుకోవడం చేత మన పాపాలన్నీ పోయి పునీతులం అవుతామంట ఈ రాజగోపురం దర్శనం చేతనే. ఆలయం లోపల ప్రవేశించడానికి డ్రెస్ కోడ్ ఉందండి. మగవాళ్ళు తప్పకుండా పై వస్త్రం తీసేయాలి, అంటే షర్టు బనీను తీసేసి ప్రవేశించాలి. ఆడవాళ్ళు సంప్రదాయ దుస్తులు ధరించి ఆలయ ప్రవేశం చేయాలి. గర్భాలయంలో ముప్పై ఉప ఆలయాలున్నాయి. బ్రహ్మ, విష్ణు, మహాదేవుల ఆలయాలు ప్రత్యేకంగా ఉన్నాయి.
కింద ముఖ బ్రహ్మ, మధ్యలో శివుడు, పైక నాగరాజర్ విష్ణు, తాను శివుడు, మాల్ విష్ణు, ఆయన ముందు వందే కలిపి.
ఓకే. త్రిమూర్తి దేవాలయ స్థల పురాణం. అత్రి మహర్షి తన భార్యన అనసూయాదేవితో జ్ఞాన అరణ్యంలో కుటీరం నిర్మించుకొని శివ ఆరాధనలో పూజలు చేయసాగారు. అనసూయాదేవి తన భర్తే సర్వస్వంగా పూజించసాగింది. అది చూసిన త్రిమూర్తుడి భార్యలు పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి అనసూయని పరీక్షించమని కోరారు వాళ్ళ ముగ్గురు భర్తలని. అప్పుడు త్రిమూర్తులు మారువేషంలో అత్రి ఆశ్రమానికి వచ్చారు. ఆ ముగ్గురికి అనసూయాదేవి అతిథి మర్యాదలు చేయబోగా వారు అనసూయాదేవిని నగ్నంగా రావాలని కోరారట. పవిత్రమూర్తి అయిన అనసూయాదేవి వారు ముగ్గురు బ్రహ్మ, విష్ణు, మహాదేవులని గ్రహించి అనసూయాదేవి తన శక్తితో ముగ్గురిని పసిపాపల కింద మార్చి సేవ చేసుకుంది, ఆతిథ్యం అందించింది. వారి భర్తల స్థితిని గ్రహించి గౌరీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఆ ఇరువురి దంపతులకి కోరిన వరాలు తీర్చి వాళ్ళ భర్తలకి నిజస్వరూపం ప్రసాదించమని అనసూయాదేవిని కోరారు. త్రిమూర్తులను ఒకే రూపంగా భావించి అత్రి మహర్షి ఇక్కడ పూజించసాగారు. ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహం ఒకే రాతితో చెక్కబడింది. కానీ ఇందులో ఉన్న విశేషం ఏంటి తెలుసా అండి? చూస్తున్నట్టు ఒక చెవిలో నుంచి మనం ఒక కట్టపుల్ల పోనిస్తే ఇంకో చెవి నుంచి బయటకు వస్తుంది.
சிவனுடைய நெற்றியிலிருந்து வந்தவர் வீரபுத்திரர். ஒரே கல்லான சிலை.
ఓ ఎస్ ఎస్ ఎస్.
ஒரு காதில் போட்டால் ஒரு கால் வரும். நல்லதை கேட்கணும்.
ఒక చెవులోకి వస్తే ఇంకో చెవులో నుంచి బయటకు వస్తుంది ఇది.
சுப்பிரமணிய சுவாமி பாருங்க,
ఏంటమ్మా?
சுப்பிரமணிய சுவாமி சைடில் வள்ளி தேவி சரி பார்த்துட்டு சுப்பிரமணிய கார்த்திகை
అక్కడ సుబ్రహ్మణ్య స్వామి దర్శనమిస్తున్నాడు మనకి. పక్కనే రాముల వారు దర్శనం.
கோயில் கட்ட மண்டபத்தை கட்ட ராஜா தான். ராஜா ராணி எல்லாமே ஒரே தூண் தான், ஒரு ஜாயிண்ட் கிடையாது.
ఓకే.
இதில் என்ன விசேஷம், அந்த மூக்குக்குள்ளே ஈக்கல் போட்டால் அந்த காதுக்குள்ளோடி வரும்.
ఆహా.
அவ்வளோ தூரம் தத்துரூபமாக வச்சுருக்காங்க. இது வந்து உள்ளாடி இருக்க பார்க்கலாம். சிவனுடைய வாகனம் நந்தி, அவ்வளோமே சங்கால் செய்யப்பட்டது. இது ஏழாம் நூற்றாண்டு, செவன் செஞ்சுரி.
Seventh century.
ஆமாம், சேரன் சோழன் பாண்டியன் மூணு விதமாக இருப்பாங்க. இப்படி வாங்க, சப்தஸ்வரங்களை பார்ப்போம்.
సుచీంద్ర ఆలయంలో చెప్పుకోదగ్గ ఇంకొక విషయం వందకాళ్ళ మండపం. రాళ్ళల్లో కూడా సప్తస్వరాలు పలికించే సప్తస్వరాల స్తంభాలు. రెండు వందల ఇరవై మూడు స్తంభాలలో సరిగమలు పలికిస్తాయి. ఇవి మన పూర్వీకుల నైపుణ్యాన్ని గుర్తింపచేస్తాయి. అందులో ఒక శిల్పానికి చోళ కడియాల నుంచి సముద్రము అలల శబ్దాలు వస్తాయి. సప్తస్వరాల స్తంభాలు ప్రతి ఒక్కరూ వాళ్ళ చేతులతో స్పర్శించి మరీ వింటారు స్తంభం నుంచి వచ్చే సప్తస్వరాలు. ఈ ఆలయంలో ఉన్న శివలింగాన్ని స్థానేశ్వర స్వామి అని పిలుస్తారు. ఈ స్థానేశ్వర శివలింగం స్వామి పక్కకే విష్ణు భగవానుడి విగ్రహం కూడా ఉంటుంది. ఈ గర్భాలయంలో ఉన్న శివలింగానికి చేసిన అభిషేకం నీరు శివలింగం ఉన్న చోటే నీళ్లు ఇనుకుపోతాయి. అంటే అభిషేకం నీళ్లు బయటికి రావు, గర్భాలయంలోనే నీళ్లు భూమి లోపలికి వెళ్ళిపోతాయి. అలా గర్భాలయంలో ఇనికిపోయిన నీళ్లు వెళ్ళి కన్యాకుమారిలో కలుస్తాయని అక్కడ పూజారి గారు చెప్పారు. ఇక్కడ ఇంకొక పురాణ గాథ వినిపిస్తుంది. ఇంద్రుడు అహల్యతో శాపము పొంది ఆ శాప విముక్తి కోసం ఇక్కడ పూజలు చేస్తాడు. కాగుతున్న నూనెలో మునిగి శాప విమోచనం పొందుతాడు ఇంద్రుడు. దేవుడి దయవల్ల ఒళ్ళంతా బాగానే ఉన్నా కళ్ళు మాత్రం పోయి ఆ ఈశ్వరుని ప్రార్థించగా ఒళ్ళంతా శుద్ధి అయ్యి శాప విమోచనం పొందుతాడు. అలా దేవేంద్రుడు శుచి అయిన ప్రదేశం కాబట్టి ఈ స్థలాన్ని సుచేంద్రమని పేరు వచ్చిందట. ఇంకొక కథనం ప్రకారం పార్వతీదేవి కన్యాకుమారిలో పరమేశ్వరుడు ఈ స్థానంలో ఉండిపోయారు. ఇద్దరూ కళ్యాణం చేద్దామనుకుని చేసుకోలేకపోయారు కొన్ని కారణాల చేత. అందుకే ఈ స్థలానికి స్థానేశ్వరుడు అని పేరు. అంటే ఈ స్థానం నుంచి కదలలేని ఈశ్వరుడు అని. ఇలా కళ్యాణం జరగలేని వాళ్ళు ఇక్కడికొచ్చి స్వామి దర్శనం చేసుకోవడం వల్ల కళ్యాణం జరుగుతుంది అని అక్కడ పూజారి గారు చెప్పారు. అందుకే పెళ్ళి కాని పురుషులు స్త్రీలు ఇక్కడొచ్చి స్వామి దర్శనం చేసుకుంటారట. చుట్టూరా చూస్తున్నారు కదండి, మన రామేశ్వరం లాగే ఉంది కదా. పైకి ముగ్ధులై చూసే పెయింటింగ్లు, చుట్టూరా శిల్పకళలు, చక్కటి లైటింగ్స్, దేవుళ్ళు మాత్రం సహజ దీపకాంతులతోనే దర్శనం చేసుకోవాలి. నేనైతే ఎక్కడ మిస్ అవుతానేమో అని కళ్ళు పెద్దవి చేసి మరీ దేవుళ్ళ దర్శనాలు చేసుకున్నాను. మీరు అలాగే చేస్తారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక్క క్షణం కూడా వృధా చేయం కదూ. రామేశ్వరం మహాదేవ్, కుమారస్వామి ఆలయాలు, ముప్పై ఉప ఆలయాలను చెప్పుకున్నాం కదండి. అందులో సాక్షి గణపతి, సీతారాముల మండపం, అమ్మవారి ఆలయాలు, బాల శ్రీకృష్ణుడి ఆలయం, శ్రీచక్రం, అయ్యప్ప స్వామి దేవాలయం, కుమారస్వామి పూజలు అందుకుంటున్నారు. ఇలా భక్తులు చింద్ర ఆలయంలోకి వచ్చి ప్రతి దేవతామూర్తులకి పూజలు సమర్పించుకొని దీవెనార్తులు తీసుకుంటున్నారు. అక్కడ పద్దెనిమిది అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం నాకు చూస్తుంటే ఆ స్వామియే స్వయంగా అక్కడొచ్చి మనకి దర్శనమిస్తున్నాడా అనిపించింది ఆ కన్నులను చూస్తుండగా. తన తోకతో లంకని భస్మం చేసిన ఆంజనేయ స్వామి ఈ ప్రదేశానికి వచ్చి తన తోకని చల్లార్చుకున్నారట. అన్ని ఆంజనేయ స్వామి విగ్రహానికి భిన్నంగా ఇక్కడ తోక తలపైన ఉంటుంది. ఈ రోజుకి స్వామి తోకకి నెయ్యి రాస్తూ చల్లారుస్తున్నారు. తమలపాకుల మాల వేసి పూజిస్తున్నారు. మనం కూడా ఐదు వందల రూపాయలు పెట్టి వెన్నె డబ్బా తీసుకొని పూజారి వాళ్ళకి ఇస్తే పైకెక్కి తమలపాకుల మాల స్వామికి సమర్పించి ఆ డబ్బాల నుంచి కొంచెం నెయ్యి తీసి ఆ తోకకి రాసి తిరిగి డబ్బాలో పెట్టి మనకి అందచేస్తారు. అంటే ఆ స్వామికి తాకిన వెన్న మన చేతికి వస్తుంది. మహాప్రసాదం కదూ. నల్లటి రూపంలో కనిపించే ఈ రథాలు రథోత్సవానికి వాడతారండి. స్వామిని కూర్చోబెట్టి మనుషులే రథాన్ని లాగుతారు. ఈ రథోత్సవం కన్నుల పండగగా జరుగుతుంది. స్వామి ఊరేగింపు చూస్తున్నారు కదా, ఎంత బాగా అలంకరించారో. ఆలయానికి బయట వైపు వస్తుండగా అక్కడ విఘ్నాలు తొలగించే విఘ్న గణపతి దర్శనమిస్తారు. ఈ ఆలయం దర్శించుకోవాలని కోరుకున్న వాళ్ళకి ఎలాంటి విఘ్నాలు కలగకుండా స్వామి దర్శనం అయ్యేటట్టు దీవిస్తారట ఈ విఘ్నహర గణపతి స్వామి. స్వామి ఎదురుగా నంది ఉంది. చాలా ప్రత్యేకంగా ఉంది కదండి ఈ ఆలయం.
విఘ్నేశ్వరుడి ఎదురుగా నందీశ్వరుడు. మీరందరూ దర్శించుకున్నారు కదా. రామేశ్వరం ఆలయంలాగా ఇక్కడ ఐదు ఎకరాల్లో బార్డర్ నిర్మించారు. ఈ సుచీంద్ర ఆలయంలో ముప్పై ఆలయాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. అందులో కొన్ని ఆలయాలు మాత్రమే మీకు చూపించగలిగాను.
అక్కడున్న పూజారి గారి అనుమతితో.
ఒక్కొక్క ఆలయం వివరంగా చూస్తే మనకి ఒక రోజంతా పడుతుంది, అంత పెద్ద ఆలయం. మీరు దర్శించుకున్నప్పుడు ఈ ఆలయానికి సమయం ఎక్కువగా కేటాయించుకోండి. ఇన్ని స్థల పురాణాలున్న ఈ ఆలయం, మన హనుమంతుడు రక్షిస్తున్న ఈ దేవాలయానికి తప్పకుండా కన్యాకుమారి వెళ్ళినప్పుడు దర్శించుకోండి. మీకు తెలుసు కదా, ఇక్కడ ప్రాంతంలో ఆలయాలు ఆరు ఏడు గంటలకే మంగళం పాడేస్తారు, అంటే మూసివేస్తారు. అందుకే తెల్లవారుజామునే దర్శనాలు చేసుకొని సాయంత్రం లోపు ముగించేసుకోండి. మరి మీకందరికీ ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళు ఈ ఆలయాలన్నీ చూడాలి కదా, షేర్ చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.